మళ్లీ KCR వస్తేనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళుతుందని వరంగల్ రూరల్ జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్, BRS జిల్లా అధ్యక్షురాలు GANDRA జ్యోతి అన్నారు. దీక్షా దివాస సందర్భంగా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రధాన ఆస్పత్రిలో రోగులకు GANDRA జ్యోతి పండ్లు పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం KCR చావు నోట్లో తలకాయ పెట్టి సంకల్ప బలంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినట్లు తెలిపారు. KCR ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిందని, ప్రస్తుత కాంగ్రెస్ పరిపాలనలో పరిస్థితులు ఏ విధంగా మారాయో ప్రజలే గమనిస్తున్నట్లు తెలిపారు. KCR మళ్లీ వస్తేనే తెలంగాణ అభివృద్ధి సాధ్యమన్నారు.
రోజు దీక్షా దివస్ని పురస్కరించుకొని మరి ఒకసారి స్మృతులన్నీ కూడా మరి అందరూ పార్టీ BRS పార్టీ శ్రేణులతోనే పార్టీ ఆఫీస్లో మీటింగ్ ఏర్పాటు చేసుకొని మరి అన్ని స్మృతులన్నింటినీ కూడా గుర్తు చేసుకొని మరి ఈరోజు 100 పడకల హాస్పిటల్లో ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా, గర్వంగా, గొప్పగా అనిపించేటువంటి మరి దినం ఈరోజు నవంబర్ 29. ఆ రోజు ముఖ్యమంత్రి గారు, గత ముఖ్యమంత్రి KCR గారు ఉద్యమ నాయకులు, ఆ రోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిగా తెలంగాణకి మరి మంచి, ఎందుకంటే మనకున్నటువంటి వనరులు మన ప్రజలకి, మన ప్రాంతానికి రావాలి, తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలని మరి ఆ రోజు KCR గారు తీసుకున్నటువంటి నిర్ణయం. మరి ఆ నిర్ణయంలో భాగంగానే దీక్షా దివస్ ఏర్పాటు చేసుకొని మరి చావు నోట్లో తలకాయ పెట్టి వచ్చినటువంటి వ్యక్తి KCR గారు. మరి ఈరోజు తెలంగాణ సాధించినటువంటి నాయకుడు, ఒక దక్షత కలిగినటువంటి నాయకుడు, ఒక సంకల్ప బలము, దాంతోపాటు ఫ్యూచర్ విజన్ ఉన్నటువంటి నాయకులు KCR గారు. మరి వారి మూలంగా తెలంగాణ రావడం, వచ్చినటువంటి తెలంగాణలో పునర్నిర్మాణంలో తెలంగాణ 10 సంవత్సరాలలో ఎంతో అభివృద్ధి జరిగినటువంటి సంఘటనలు మనం అందరం కూడా చూడడం జరిగింది. మరి దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అని ఆశిస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ 2 సంవత్సరాల వ్యవధిలో ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయో, ఎట్లా జరుగుతుందో మరి మనం అందరం కూడా చూడొచ్చు. మరి గతంలో 10 సంవత్సరాలలో తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగానే ఇవాళ ఇట్లాంటి 100 పడకల హాస్పిటల్ అయితేనేమి, మెడికల్ కాలేజీలు అయితేనేమి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూడడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తే బాగుంటుందనేది మేము అందరం కూడా అనుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామం కూడా చూస్తూ ఉన్నాం. తప్పకుండా రేపు మళ్ళీ KCR గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి KCR గారు ముఖ్యమంత్రి అవుతేనే, KCR గారు లాంటి నాయకులు ఉంటేనే మరి రాష్ట్రం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ కూడా దీక్షా దివస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాను.